హాయ్ అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు చింతపండు, కొత్త చింతపండు వచ్చింది కదండి, కొత్త చింతపండు తీసుకున్నాను. ఇది కిలో. దీనికి ఉట్లు ఉంటాయి కదా, ఉట్లు పిక్కలు కొండమే పిక్కలేని కొన్నాను, అయినా అక్కడక్కడ ఉన్నాయి, పర్వాలేదు. పిక్కలు అవి తీసేసాను మొత్తంగా, తీసేసి ఉట్లు అవి తీసేసి చక్కగా ఉత్తి చింతపండు మాత్రమే తీసుకున్నాను. అయితే దీన్ని ఏం చేశానంటే చక్కగా ఎండలో ఉదయం నుంచి ఇప్పుడు వరకు బాగా డ్రై అయిపోయేలాగా ఎండ, ఇలాంటి కవర్లు ఉంటాయి కదా, ఇలాంటి కవర్ల మీద మనం ఎండబెట్టుకోవాలి. ఓకేనా? అలా ఎండ చూసారా ఎలా సౌండ్ చూసారా ఎలా ఎండిపోయిందో. దీన్ని మనం ఒక్క రెండు నిమిషాలు చిన్న మంట పెట్టి కొంచెం ఏపుదాం. ఇంకా ఏమైనా పచ్చి ఉంటే పోద్ది. ఆల్రెడీ చూడండి చాలా డ్రై అయిపోయింది, ఇది ఏమీ లేదు. ఇదిగో ఇదిగో చూసారా. ఇంకేమైనా పీచు ఉంటే అక్కడక్కడ మొత్తం శుభ్రం చేసేసుకుంటారు. ఏమీ లేదు, ఎక్కడైనా ఉంటే ఇలా శుభ్రం చేసుకొని చూసారా క్లీన్గా ఉంది. దీన్ని మనం ఇప్పుడు మిక్సీలోని పొడి కింద ఆడదాం. అయితే ఈ పొడి దేనికి దేనికి ఉపయోగం? సపోజ్ మనం ఎప్పుడైనా గుత్తి వంకాయ కూర వండుకున్నాం అనుకోండి, అందులో కొద్దిగా రవ్వ పులుపు వేసుకుంటాం కదా, ఇంకా మనం చింతపండు పులుసు పీసికి ఇవన్నీ వేసే బదులు కొద్దిగా పౌడర్ వేసేసుకుంటాం. ఈ పొడిని కొంచెం మనం ఉడికి ఉడికే కూరలో వేసేసుకుంటాం. అలాగే ప్రతి కూరలోనే కొంచెం రవ్వ పులుపు వేసుకుంటే బాగుంటుంది అనుకునే కూరల్లో మనం ఆ పొడి అనేది వేసేసుకుంటాం. చింతపండు పిసకడం ఇవన్నీ కూడా లేట్ అవుతుంది కదండి, నానబెట్టుకొని పిసుకుతుంటే చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుండా ఈ పొడి మన దగ్గర ఎప్పుడు రెడీగా ఉందనుకోండి, చక్కగా ఈ పొడిని మనం ఏం చేస్తామండి, చట్నీలు చేసుకున్నాం అనుకోండి, అందులో కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి కదా, ఇంక ఈ పొడి ఒక స్పూన్ వేసేసుకొని మన ఇంట్లో మనుషుల్ని బట్టి ఎంత పడితే అంత ఈ పొడిని అనేది వేసేసుకోవచ్చు మనం. అలాగే ఎప్పుడైనా అన్నం మిగిలిపోయింది అనుకోండి, పులిహార తినాలనిపించింది అనుకోండి, అన్నం వేస్ట్ చేయకుండా ఏ పులిహార కలుపుకుంటామా, లేదంటే వామన్నం కింద వండుకుంటాం. అలా పులిహార తాలింపు పెట్టుకున్నప్పుడు మనం చక్కగా ఈ చింతపండు పులుసు వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ పొడిని మనం అన్నంలో వేసుకొని కలిపేసుకోవచ్చు. అవన్నీ మీకు చేసి చూపిస్తాను చూడండి. అయితే ఇప్పుడు కిలో చింతపండు అండి ఇది చూసారా, వేడలు పట్టి బాండి పెట్టుకుని నేను దీన్ని మొత్తం ఆరిపోయింది, సౌండ్ చూసారా ఆరిపోయింది. కానీ ఇంకా కొంచెం ఏమైనా చెమ్ము ఉంటే ఒక్కసారి మనం స్టవ్ మీద వేడి చేద్దాం దీన్ని. ఇంకా చెమ్ము ఉంటే మొత్తంగా లాగేస్తుంది. చింతపండు కొత్త చింతపండు వచ్చిందండి, మీరు కూడా ఇలా చేసుకోండి. కొంచెం పని ఉంటుంది కానీ ఒక్కరోజు కష్టపడితే మనకి ఇలాంటివి టైం సేవ్ అవుతాయి, ఖర్చు తక్కువ అవుతుంది. ఓకేనా? ఇలా చేసుకోండి మీరు కూడా. అయితే దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి లైట్గా ఇంకా కొంచెం కొంచెం తడి అనేది ఎక్కడ ఉంది కాబట్టి ఈ చెమ్ము కూడా పోతుంది. చెమ్మంతా పోయే వరకు మనం వేపేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఆడాలి ఏంటి పొడి దేనికి ఉపయోగపడుతుంది అన్నీ చెప్తాను. ఓకేనా? చూడండి ఇప్పుడు స్టవ్ వెలిగిద్దారు. ఇదిగోండి మనం స్టవ్ వెలిగించాము. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి దీన్ని ఏపుదాం. కొంచెం చెమ్ము ఉంటే పోతుంది. ఈ చింతపండు పౌడర్ మనకి అన్నిటిలోకి ఉపయోగపడుతుంది, చాలా బాగా యూజ్ఫుల్ అవుతుందండి ఇది. చాలా వాటికి పచ్చళ్ళకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అర్జెంటుగా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే కొంచెం ఈ పొడి వేసేసుకుంటే పని అవుతుంది. లేదా కూర లేదనుకోండి ఆ రోజు ఈ చింతపండు పొడి ఉందనుకోండి, మనకి చక్కగా పోపులు వేసుకొని తాలింపు పెట్టేసుకొని మనం ఈ పొడిని వేసేసుకొని చింతపండు పులిహోర చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చిన్న మంట మీద మనం చెమ్మ అనేది పోవాలి, లేదా కలర్ మారి మారిపోతుంది. సిమ్లో పెట్టుకుందాం స్టవ్. చూసారు, సిమ్లో పెట్టుకొని మనం వేపుకోవాలి దీన్ని. కనీసం ఒక ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఇది వేపాలి. సిమ్లోనే ఉంచుతాము. ఈ పెనం వేడికి అది అందులో ఉన్న తేమ అంతా కూడా ఆరిపోతుంది అన్నమాట. లేదనుకోండి చెమ్మ ఉందనుకోండి అసలు మనకి అది బాగోదు, వాసన కూడా వచ్చేస్తుంది నిలవ ఉంటే. ఇది మనం నిల్వ ఉంచుకోవాలి కాబట్టి మనం కొంచెం తాయితీగా చేద్దాం దీన్ని. ఓకేనండి, మీరు కూడా ట్రై చేయండి, ఇలాగా ఉపయోగపడుతుంది మీకు. ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీరు చేయకపోయినా వాళ్ళతో చెప్పి చేయించుకోవచ్చు మీరు. వేగిన తర్వాత చూపిస్తాను మీకు. స్లోగా వేపుదాం. కరెక్ట్గా పది నిమిషాలు దీన్ని సిమ్లో పెట్టి మనం చక్కగా ఇలాగా వేపాము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి మీద మెత్తగా ఉంటుంది, చల్లారిన తర్వాత చూపిస్తాను మీకు పొడి ఎలా ఆడాలనేది. ఓకేనా? దీన్ని చల్లారనిద్దాం బాగా. ఆల్రెడీ డ్రై కింద ఎండిపోయింది, దీంట్లో ఉన్న చమ్ము కూడా మొత్తం లాగేసింది. ఇది వేడి మీద మెత్తగా ఉంది కాబట్టి చల్లారిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. పొడి ఎలా ఆడుకోవాలో చెప్తాను, ఆ పొడిని దేనికి ఉపయోగపడాలో చెప్తాను. ఓకేనా? చూడండి, స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, చల్లారిన తర్వాత చూపిస్తాను మీకు. చింతపండు బాగా చల్లారిపోయింది, చూసారా ఎలా అయిపోయిందో? సౌండ్ వినిపిస్తుందా మీకు? బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది తడి తగలుకోకుండా మనం ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఓకేనా? చూపిస్తాను మీకు, పొడి చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఫైనల్గా చింతపండు పొడి ఎంత బాగుందో చూసారా? ఇదిగో ఇప్పుడు మనం వేడివేడిగా అన్నం వండుకొని కూర ఏమీ లేనప్పుడు ఒక్క స్పూను, ఇద్దరు అనుకోండి ఎంతైతే సరిపోతుంది. పుల్లగా ఉంటుంది కదా చింతపండు ఇది, పైగా కొత్త చింతపండు, చక్కగా నెంబర్ వన్ పండు ఇది. వేడి వేడి అన్నంలో అన్నం వార్చగానే మనం అన్నంలో కొంచెం ఆ అన్నం తడి ఉండగానే ఈ చింతపండు కొంచెం మనం కలిపేసుకోవాలి. ఈ పౌడర్ని కొంచెం కలిపేసుకొని మనం అప్పుడు పోపులు వేపుకొని కలిపేసుకోవడమే. ఎంత సులువు తెలుసండి. మనం చింతపండు ఉడకబెట్టి కలిపి ఏం అక్కర్లా. ఇది నేను మీకు కలిపి చూపిస్తాను. ఇది ఎలా కలుపుకోవాలో కలిపి చూపిస్తాను. సపోజ్ ఒక గుత్తి వంకాయ కూర వండుకున్నామండి, కొంచెం రవ్వ పులుపు వేసుకోవాలి. అప్పుడు ఏం చేస్తాం, ఒక స్పూను వేసుకుంటే మనం వండుకునే క్వాంటిటీని బట్టి చక్కగా మనం పౌడర్ అనేది వేసుకోవచ్చు. ఇది చట్నీలకి ఈజీ, కర్రీస్లో అప్పటికప్పుడు చేపల ఇగురు ఉన్న ఉన్నదనుకోండి, ఆ చింతపండు వేసుకొని ఒకవేళ చేపల దగ్గరికి ఏదైనా పులుపు వేసుకొని వండుకోవాలనుకుంటే ఈ పౌడర్ కొంచెం తీసుకొని చల్లేసుకుంటే దింపే ముందు కలిసిపోతుంది. ఇది ఇలా ఉంది కదా, మన కూరలో వేస్తే అస్సలు కనిపించదండి. తర్వాత గ్రేవీ కింద కూడా వస్తుంది, ఎందుకంటే మనం చింతపండు పులుసు మాత్రమే వేస్తాం, పిప్పి పిండేసి పారేస్తాం. ఇది అలా కాదు, ఈ పొడి చక్కగా మనకి కూరలో ఇగిరి ఇగురులో కలిసిపోద్ది అన్నమాట. ఈ పొడి ఈ పొట్టు కూడా ఏం కనిపించదు. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? చింతపండు పొడి రెడీ. ఛానల్ ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు ఈజీగా చేసుకున్నవి నేను ప్రతి దాంట్లో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ప్రతిదీ కూడా. ఓకేనా? Thank you అండి.